హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. So ఇది ఒక చిన్న మినీ వ్లాగ్ అనమాట. అంటే నైట్ డిన్నర్ వ్లాగ్. చిన్న వీడియోనే అండి షూట్ చేశాను, మీతో షేర్ చేసుకుందామని చెప్పి. ఇలాంటి మెమరీసే కదా ఎప్పుడు గుర్తుండేది. సో ఏం లేదండి స్పెషల్గా. యాక్చువల్లీ చలి అయితే బీభత్సంగా ఉంది, చంపేస్తుంది అనమాట. మీ సైడ్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. చాలా ఎక్కువ ఉంది ఇటు సైడ్ అయితే. సో ఆ చలిలో జలుబు చేసి గొంతు బాగోలేక ఫీవర్ వచ్చినట్టుండి ఏం తినాలనిపించట్లేదు, అసలు నోటికి రుచి ఏం అనిపించట్లేదు. సో అలా ఉంది అని చెప్పి మా వారికి అయితే చెప్పాను, నాకైతే రైస్ ఏం వద్దు, ఏం తినాలనిపించట్లేదని. సరే అయితే రైస్ తినకుండా అయితే పడుకోకూడదు, నేను ఒక స్పెషల్ రైస్ చేస్తాను, అది తినేసి పడుకో అంటే, అసలు రైసే వద్దంటుంటే స్పెషల్ రైస్ ఏంటి అంటే, లేదు నేను చేసేది తింటే కనుక మొత్తం నువ్వే లాగించేస్తావు, నాకు కూడా ఇంత కూడా పెట్టవు అన్నారు. సరే ఏం చేస్తారా అని చెప్పి కిచెన్లోకి వెళ్తే ఆనియన్స్ కట్ చేసి ఆమ్లెట్కి అయితే కలిపేశారనమాట. ఏంటి ఆమ్లెట్ వేస్తున్నారు అని అడిగితే సైలెంట్గా చూస్తూ ఉండు అన్నారు. ఓ సరే ఆమ్లెట్ అయితే వేసేసారనమాట. గొప్పగా చెప్పట్లేదు కానీ అండి, మా వారైతే ఆమ్లెట్ చాలా బాగా వేస్తారు, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. యాక్చువల్గా ఎప్పుడు ఆమ్లెట్ తినాలనిపించినా, ఎప్పుడు నేను వేయడానికి వెళ్ళినా కానీ మా వారి చేతనే వేస్తాను, ఆయనే వేస్తారు, అంత బాగా ఉంటుందన్నమాట. సో ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది, నో డౌట్ దానిలో మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది పక్కా 100%. నెక్స్ట్ రైస్ ఏం చేస్తారా అనేది ఒక చిన్న డౌట్ అనమాట. నేనైతే ఆల్రెడీ రైస్ వండేసాను అనమాట, ఎప్పుడో వండేసాను. సో ఆ రైస్ని ఏం చేస్తానని చెప్పి చూస్తున్నాను. ఆమ్లెట్ అయితే కుక్ అయిపోయింది. సరే ఆమ్లెట్ అయితే పక్కకు తీసేసి, వేడి వేడి రైస్ కదండి, ఈ రైస్ అయితే వేడివేడిగా తింటేనే బాగుంటుంది, నిజంగా చెప్తున్నా, నేను తిన్నాను కాబట్టి. వేడి వేడి రైస్లో మొత్తం పొడి పొడిగా చేసేయాలి. వేడి వేడి రైస్ని చేసి, ఏం స్పెషల్ ఏం లేదండి, దానిలో ఏం కలిపారంటే కొంచెం మన టేస్ట్కి మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేశారనమాట. అది కూడా ఎక్కువ వేసుకోవద్దు, మనం ఎంతైతే స్పైసీనెస్ తినగలమో అంత స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. అండ్ అలాగే కొద్దిగా ఉప్పు. ఆల్రెడీ రైస్ వండేటప్పుడు మనం కొంతమంది వేసుకుంటారు సాల్ట్, కొంతమంది వేసుకోరు. ఆ టేస్ట్కి చూసుకొని ఉప్పు వేసేసుకోవాలి. వేసుకొని ఆయిల్ వేసారండి. చాలామంది కొంతమంది నెయ్యి వేసుకుంటారంట. నేను ఇక్కడైతే మా వారు ఆయిలే వేశారు, నెయ్యి అయితే యూజ్ చేయలేదు. ఎందుకంటే అసలే నసనసగా ఉంది, ఇంకా నెయ్యి అంటే ఎక్కువ అవుతుందని చెప్పి. సో ఆయిల్, కారం, ఉప్పు ఈ మూడు కలిపేశారండి. ఇదే స్పెషల్ రైస్ అన్నారు. యాక్చువల్లీ ఇది చూసి చాలామంది కనెక్ట్ అయ్యి ఉంటారు నాకు తెలిసి. నేను కూడా చాలా వీడియోస్లో చూశాను.
బాగుంటుందని చెప్పారు. కానీ నేనైతే నా లైఫ్లో ఇది ఫస్ట్ టైం తినటం అనమాట. ఇప్పటిదాకైతే నేను తినలేదండి. ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఏమో మా బావగారు ఇలా చేసుకుని తినటం అయితే చూశాను. అప్పుడు నాకు తినమని చెప్తే అమ్మో కారం ఉంది వద్దని చెప్పేసాను అనమాట. కానీ నిజంగా అండి, మా వారు కలిపి పెడుతుంటే అసలు సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. నిజంగా చల్లబడిన అన్నం కంటే వేడి వేడి అన్నంలో ఉప్పు, కారం, నెయ్యి లేదా నూనె కలుపుకొని పక్కన ఆమ్లెట్ పెట్టుకొని ఉల్లిపాయ పెట్టుకొని తింటే ఉందండి, ఆహా! నిజంగా జలుబు గిలుబు నీరసం మొత్తం ఎటు ఎగిరిపోయిందో తెలియదు, కానీ చాలా టేస్టీగా అనిపించింది. నేనైతే కడుపు నిండా తిన్నాను. అసలు అన్నమే వద్దు, నేను ఇలానే పడుకుంటానని చెప్పిన దాన్ని కూడా మెతుకు కూడా వదలకుండా తినేసాను నా ప్లేట్ అంత వరకు. అంత బాగుంది. ఎవరైనా ఇప్పటిదాకా ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్లీ నచ్చుతుంది. ఇంకా స్పైసీ లవర్స్కి అయితే ఇంకా బాగా నచ్చుతుంది. ఇంకా నా టర్న్, మా వారు తినేసారు, నేనే తింటున్నా. ఆ ఆమ్లెట్లో ఆ రైస్ పెట్టుకొని పక్కన ఉల్లిపాయ నంచుకొని తింటే ఉందండి, ఆహా! ఎవరైనా ఇలా తిన్నారా? మీకు ఎంత ఇష్టమో నాకు కామెంట్ చేయండి. తినని వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నా వీడియో కనుక నచ్చితే please subscribe my channel and thank you for watching అండి.